ఎస్, ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించవచ్చు. కింద ఉండే వీడియోలో మిర్చిలో సూర్యపుత్ర అనేది హైలీ సక్సెస్. ఎందుకంటే నేను సర్వీస్ ఇస్తున్న రైతు సోదరులు ప్రతి ఒక్కరూ పిచికారీ చేస్తున్నారు, మంచి రిజల్ట్ ఉంది. మనం కూడా ప్రాక్టికల్గా చేసి ప్రూవ్ చేయించాము. ఆ కాయ షైనింగ్ కానీ అవన్నీ మీకు పెట్టడం జరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. మిర్చిలో ప్రతి పిచికారీలో 1 ml per litre వేసి పిచికారీ చేస్తున్నారు. ఇది అన్ని మందులలో కలుస్తుంది కాబట్టి దీన్ని క్రమం తప్పకుండా వాడుతున్నారు. అదేవిధంగా సూర్యపుత్ర ఒక్కటే పిచికారీ చేయడం వల్ల కూడా మంచి ప్రయోజనం ఉంటుంది. 1 లీటరు 3 ఎకరాలకు సరిపోతుంది. ఒక మిర్చికి సంబంధించిన ఇమేజెస్, ఆ రైతు పేరు అవన్నీ పెట్టడం జరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Thank you.